అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న కన్నా ఆయన మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభ్యున్నతవాది బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాల నుండి యువతీ యువకులకు ఓటు హక్కును ప్రసాదించిన మహానుభావుడు అంబేద్కర్. భారతదేశ రాజ్యాంగాన్ని అతి తక్కువ కాలంలో రచించిన మహానుభావుడు అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ ప్రజా సంఘం నాయకులు దావులూరి కోటేశ్వరరావు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వారికి మనం అందరం కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ప్రపంచ మేధావి, భారతదేశ స్వాతంత్రం తర్వాత భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈ రోజు వరకు కూడా విఆర్ఓ దగ్గర నుండి భారత రాష్ట్ర ప్రధాని వరకు కూడా ఎవరి పరిమితులు ఏంటి, ఎవరి పరిమితులు ఎక్కడి వరకు రాజ్యాంగంగా, రాజకీయంగా కానీ, అధికారంగా కానీ, జ్యుడిషియల్గా కానీ, మీడియా పరంగా కానీ ఎవరి పరిమితులు ఎంతవరకు ఉండాలి అనేటువంటి దాని మీద ఒక గొప్ప ఆలోచనతో మరి మన రాజ్యాంగాన్ని నిర్మించి, ముఖ్యంగా అంటరానితనం రూపుమాపాలని, అలాగే రిజర్వేషన్ సిస్టమ్ దళితులకు కానీ ఎస్టీలకు కానీ రిజర్వేషన్ సిస్టమ్ తీసుకొని వచ్చి దళితులు, గిరిజనులు సామాజికంగా, ఆర్థికంగా దేశంలో అందరితో సమానంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి గొప్ప ఆశయాలతో మన రాజ్యాంగ నిర్మాణం జరుపుకోవటం. కోటేశ్వరరావు గారు అన్నట్లు నేను అనుకోవటం, ఈ కలియుగం భారతదేశంలో ఉన్నంతకాలం భారతదేశ రాజ్యాంగాన్ని ఎవరు కూడా మార్పు చేయలేరు, పూర్తిగా తీయలేరు. అవసరానుగుణంగా అమెండ్మెంట్స్ వస్తున్నాయి. ఇప్పటికే చాలా అమెండ్మెంట్స్ వచ్చినాయి. దగ్గర దగ్గరగా రాజ్యాంగంలో దగ్గర ఒక